భూ దళారుల ఆగడాలకు అమాయకులు బలైపోతున్నారు. మేడ్చల్ జిల్లా మైసమ్మగూడలోని survey number five ninety, five ninety one, five ninety టూలో గల భూమిని కొందరు ప్లాట్లుగా మలిచి అమాయకులకు అమ్మకాలు జరిపారు. భూ యజమానులు చూపిన లేఅవుట్ ప్రకారం ప్లాట్లను కొనుగోలు చేసిన వారికి మ్యాప్లో ఉన్న రోడ్లు వర్తించవంటూ రోడ్డుకు అడ్డంగా గోడ నిర్మించి రోడ్డును కబ్జా చేయడంతో కొనుగోలుదారులు లబోదిబోమంటున్నారు. రోడ్లు అనుకూలంగా ఉన్నాయని లక్షలు పోసి ప్లాట్లను కొనుగోలు చేస్తే ఇప్పుడు రోడ్డు లేదంటూ ఇబ్బందులు పెడుతున్నారని వారు ఆరోపిస్తున్నారు. దీనిపై మున్సిపల్ అధికారులకు, పోలీసులకు ఫిర్యాదులు చేశామని, కానీ సమస్యకు పరిష్కారం లభించడం లేదని వారు మీడియాతో వాపోయారు.
ఇది వెంచర్ది ట్వంటీ ఫీట్ రోడ్ ఉండే అన్న. అయితే ట్వంటీ ఫీట్ రోడ్ని ఇక్కడ బ్లాక్ చేసిర్రు. బ్లాక్ చేసి అవతల పోకుండా బంద్ చేసిర్రు. ఇక్కడ వాల్ పెట్టిర్రు. ఈ ట్వంటీ ఫీట్ రోడ్ బ్లాక్ అవ్వడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది స్టూడెంట్స్ పోనీకి. అది ఆల్రెడీ ఇది వెంచర్ ప్లాన్లో ఉంది ట్వంటీ ఫీట్ రోడ్. ఆ డాక్యుమెంట్స్లలో కూడా మెన్షన్ అయ్యి ఉంది ట్వంటీ ఫీట్ రోడ్. ఇది ఈ బిల్డింగ్ కూడా కొంచెం ఇటు జరిగే కట్టిర్రు ఫైవ్ ఫీట్స్. మున్సిపాలిటీ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చినాం, అంత ఇచ్చినాము. కాకపోతే ఇంకా తీయలేదు ఆ గోడ. యాక్షన్ తీసుకుంటామన్నారు కానీ తీసుకోలేరు.
కమిషనర్ కలిసిరా?
కలిసినాం, కంప్లైంట్ ఇచ్చినాం, తీపిస్తా అన్నాడు కానీ ఇంకా ఏం యాక్షన్ తీసుకోలేదు.
ఏమన్నాడు?
మేము మల్ మైసమ్మగూడ మల్లారెడ్డి కాలేజ్ దగ్గర ప్లాట్ తీసుకున్నాము. మాకు ఇక్కడ దారి ఉందన్నారు, ఆ దారి ఆపేసిర్రు. ఇస్తా అంటుర్రు, ఇవ్వట్లేరు. వాళ్ళేమో మాకు సంబంధం లేదు, మేము అటు నుంచి దారి చూపించినాం అని చెప్తుర్రు. ఆ నేల ఉందని మేము ఇక్కడ పట్టించుకోలేము, అది కూడా బంద్ చేసిర్రు, ఆపేసిర్రు.
ఎవరు చెప్పారమ్మా దారి ఉందని?
శ్రీరాములు, రాజుల శ్రీరాములు, రాజుల శ్రీరాములే అమ్మిండు.
మీకు అమ్మింది ఎవరు? రోడ్డు ఉందని అమ్మిండా?
ఆ రోడ్డు ఉందని అమ్మిండు, రోడ్ చూపెట్టి అమ్మిండు. ట్వంటీ ఫీట్స్ రోడ్ వీళ్ళు జరిగిరు, బిల్డింగ్ పక్కగా వాళ్ళ అల్లుడు వాళ్ళు ఇక్కడ నాలుగు ఫీట్ల రో రోడ్డుకి జరిగిరు.
మన మైసమ్మగూడలో survey number five eighty five నుంచి ఫైవ్ థర్టీ నైన్ వరకు శ్రీరాములు ప్రతాప్ వెంచర్లో తీసుకున్నాను నేను. అది ఈ మధ్యలో ఏం చేసిండు, లాస్ట్ ఫోర్ ఇయర్స్ తీసుకునేటప్పుడు మాకు రోడ్డు చూపించిండు ఇక్కడ. ఆ రోడ్ ఏమో పక్కన ఆయన దుర్గా కబ్జా చేసుకున్నాడు. మాకు ఇబ్బంది అవుతుంది, పిల్లలు పోవడానికి రావడానికి కష్టం అవుతున్నది. మాకు ఏందో ల్యాండ్ వాల్యూ కూడా పడిపోతుంది ఇక్కడ. మేము ఇందాక అడిగితే ఇది మన మున్సిపల్ ఆఫీస్లో పోయినాము, అక్కడ పోయినా కూడా ఏం వాళ్ళు రెస్పాన్స్ ఇవ్వలేరు. ఈ లోకల్ లీడర్స్ కూడా అడిగినాము, వాళ్ళు కూడా రెస్పాన్స్ ఏమి ఇవ్వలేరు. మా ఏముంది, మేము మాట్లాడతాం మేము మాట్లాడతాం మేము మాట్లాడతాము.
మున్సిపల్ ఆఫీస్లో ఏమంటారు అడుగు?
లాస్ట్లో దుర్గా ఏం చేసి మాకు డిమాండ్ పెడుతున్నాడు, మీకు రోడ్డు కావాలంటే వన్ కోటి పైన అమౌంట్ కావాలంటున్నాడు ఆయన.
దేనికోసం?
ఇలా దారి గురించి, దారి ఇవ్వడానికి.
మీకు దారి ఇవ్వడానికా? దుర్గ ఎవరు?
దుర్గా కబ్జా చేసిండు కదా, కబ్జా చేసిన అవతల ఆయన.
అంటే ఏ ఎవరు?
ల్యాండ్ కబ్జా చేసిండు అతను?
అంటే ఆయన యాక్చువల్ మాకు రోడ్ ఇస్తున్నాడు. వాళ్ళిద్దరు అన్నదమ్ములు, అన్నదమ్ములు అంటే వాళ్ళు ఇంత మాట్లాడుకున్నారు వాళ్ళు ఫ్లాట్ కొనేటప్పుడు మేము రోడ్ ఇస్తామని చెప్పిండు.
ఇప్పుడు మీరు ప్లాట్ కొనేటప్పుడు?
తర్వాత వాళ్ళ మధ్యలో ఏం గొడవ అని తెలియదు, మళ్ళీ వాడు కబ్జా చేసుకున్నాడు, రోడ్ మొత్తం గోడ వేసేసిండు.